So Game Changer లాంటి సినిమా పైన స్పందించడానికి మనతో పాటు బీసీ కమిషన్ ఎక్స్ చైర్మన్ గారు వకుళాభరణం గారు ఉన్నారు. సో అసలు ఇలాంటి సినిమాలు ఆదరించాలి, జనాల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఆయన అంటున్నారు. సో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, అసలు మీకు ఈ సినిమాలో బాగా నచ్చిన అంశం ఏంటి అండ్ ఎందుకు ఇంతగానం సినిమా మీద మీరు ఇంత మాట్లాడుతున్నారు?
ఎందుకంటే ఒక అప్పన్న పాత్రలో రామ్ చరణ్ ప్రజల నుండి ప్రజా సమస్యల మీద పోరాటం చేసినటువంటి నాయకుడిగా అభ్యుదయం లాంటి పార్టీ నిర్మాణం జరిగింది. ఆ అభ్యుదయం పార్టీ అధికారంలోకి రాగలిగింది. అంటే ఎంత గొప్ప సందేశం! డబ్బులతో సంబంధం లేకుండా ప్రజలు పార్టీని ఏర్పాటు చేసుకున్నాడు, ప్రజల కోసం పనిచేసేటటువంటి నాయకుడిని మహానాయకునిగా నిర్మాణం చేసుకున్నారు. ఇది సామాజిక మార్పు. అంతేకాకుండా రామనందన్ పాత్రలో రామ్ చరణ్ ఐఏఎస్ ఐపీఎస్ పాత్రలను పోషించడం జరిగింది. ఐఏఎస్ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్లో ఉన్నటువంటి గొప్పతనం, ఆ యొక్క వారికి ఉన్నటువంటి పవర్స్ను సద్వినియోగం చేసుకుంటే సమాజంలో బలీయమైన మార్పు తీసుకురాగలుగుతారు. అసలు పనిచేసేదంతా వాళ్ళైతే వాళ్ళ మీద అనవసరమైన ఆధిపత్యాన్ని చెలాయించేటటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు. ఈ రాజకీయ నాయకులు సివిల్ సర్వీసెస్ చేసేటటువంటి వాళ్ళని వాళ్ళ పనులు వాళ్ళని చేయనివ్వడం లేదు. అది ఆ విధంగా జరుగుతున్నటువంటి దాని మీద సామాజిక మార్పు రావాలనేటువంటి సందేశాన్ని శంకర్ గారు ఇవ్వగలిగిండ్రు. ఒక భారతీయుడు లాంటి సినిమా లేకపోతే ఒక శివాజీ లాంటి సినిమాను తీసినటువంటి శంకర్ గారు ఆయన ఏ ఏ సినిమా తీసినా ఒక సందేశం ఉంటుంది. ఇవాళ రామ్ చరణ్ లాంటి యువ కథానాయకుని పెట్టుకొని ఒక భారీ బడ్జెట్తో ఇవాళ సినిమా తీశారు. సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్ ఉన్నది, ఎంటర్టైన్మెంట్ ఉన్నది, ఎట్ the same time సమాజానికి ఒక సందేశం ఇచ్చేటటువంటి దిశగా కూడా ఈ సినిమా నిర్మాణం చేసిండ్రు. కలెక్షన్ల గురించి నాకు తెలియదు, దిల్ రాజు గారు ఎవరు నాకు పరిచయం లేదు, శంకర్ ఎక్కడ ఉంటున్నాడో నాకు తెలియదు. నేను వాళ్ళకు డబ్బా కొట్టడానికి, వాళ్ళకు ప్రమోషన్ వాళ్ళకు ప్రమోషన్ చేయడానికి నేను రాలేదు. కానీ సామాజిక మార్పు రావాలి, ఇవాళ రాజకీయ అవినీతి తగ్గిపోవాలి, ప్రజలు తమంతట తాము ఎన్నుకునేటటువంటి నాయకత్వం బలంగా ఈ సమాజంలో విరాజిల్లాలి. అలాంటప్పుడు Game Changer లాంటి సినిమాను ఆదరించాలి. ఇలాంటి అనేకమైన సమస్యలకు అడ్రస్ చేయడానికే గేమ్ చేంజర్గా రామ్ చరణ్ తన పాత్రను చాలా అప్రతిహతంగా నిర్వహించడం జరిగింది. అందుకోసమే ఈ సినిమాను చూశాం. నేను సాధారణంగా చాలా రోజులే నేను సినిమాలు చూడక, అభ్యుదయం పార్టీ పెట్టి శంకర్ చాలా గొప్ప సందేశాన్ని ఇచ్చిండు సినిమాలో అంటే నేను చూశాను. ఇవాళ ఒక అన్ని పాత్రలు, అప్పన్నకు భార్యగా నటించినటువంటి అంజలి గారు పార్వతిగా భర్త మరణించిన తర్వాత కూడా, మానసిక వైకల్యానికి గురైన తర్వాత కూడా భర్త యొక్క ఆ లక్ష్యాలను నెరవేర్చే దిశగానే జీవితాంతం పనిచేసింది. ఆ విధంగానే పుత్రుడుగా రామనందన్ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్గా తర్వాత సీఎం కూడా కాగలిగినాడు. అంటే ఏమిటి, సినిమాలో చాలా చక్కటి సందేశం ఉన్నది. యువనాయకు యువ కథానాయకుడైనటువంటి రామనందన్కు సతీమణిగా పాత్ర పోషించినటువంటి అద్వాని కియారా గారు కూడా దీపికా పాత్రలో ఆమె కూడా ఒక సామాజిక సందేశం, ఒక వృద్ధుల ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని పనిచేయడం, తల్లిగా అంజలి గారు, కియారా అద్వాని, ఆ విధంగానే రామ్ చరణ్ గారు అపర్ణ పాత్రలో, రామనందన్ పాత్రలో, ఈ పాత్రలన్నీ కూడా సమాజం చుట్టూ సమాజ సమస్యలను పరిష్కారం చేసేటటువంటి దిశగా రాజకీయ నాయకుడిగా రాజకీయ అవినీతిని తగ్గించడానికి, ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారిగా పరిపాలనలో ఆ ఆఫీసర్స్కు ఉన్నటువంటి శక్తియుక్తులను అంతా కూడా చాలా చక్కగా ప్రదర్శించేటటువంటి విధంగా దీన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి నేను ఒకటే ప్రజలను కోరుతా ఉన్నా, దిబ్బిడి దబ్బిడని గుద్దేటటువంటి సినిమాలను చూడకండి. ఊ అంటావా అంటే ఊహానా అంటావా అనే సినిమాలను చూడకండి. దెబ్బలు పడతాయంటే వినకండి. ఈ సినిమాలో ఒక్క డబుల్ మీనింగ్ డైలాగ్ లేదు, ఒక్క అశ్లీలమైనటువంటి చిత్రం లేదు, ఒక చిత్రీకరణ లేదు. ఇంత జాగ్రత్తగా తీసినటువంటి సినిమాలను మనము వందల కోట్లు పెట్టి తీసినటువంటి సినిమాలను కూడా మనం ఆదరించకపోతే సమాజం ఎటుపోతున్నట్టు. కాబట్టి దయతో మీరు గమనించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.